హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఫ్రీగా వచ్చే సబ్స్క్రైబ్, లైక్ దాన్ని చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. Subscribe, please subscribe and like and share చేయండి, కామెంట్ చేయండి. కేంద్రానికి నేషనల్ క్రిస్టియన్ బోర్డు కఠిన హెచ్చరిక. National minorities commissioner NSC chairman పదవి ఈసారి తప్పనిసరిగా క్రైస్తవ మైనారిటీకి కేటాయించాలని నేషనల్ క్రిస్టియన్ బోర్డు జాతీయ అధ్యక్షుడు, భారత పార్లమెంట్ క్రైస్తవ మైనారిటీ వ్యవహారాలు జాతీయ కన్వీనర్ జాన్ మాస్క్ కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ఈ విషయంలో కేంద్రం ఇచ్చిన హామీని అమలు చేయకపోతే దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని ఆయన హెచ్చరించారు. చైర్మన్తో పాటు కమిషనర్ సభ్యులు నియామకాలు కావాలనే ఆలస్యం చేస్తూ కేంద్ర ప్రభుత్వం మైనారిటీల సమస్యలను నిర్లక్ష్యం చేస్తుందని జాన్ మాస్క్ ఆరోపించారు. ఇది కేవలం పరిపాలనా వైఫల్యం మాత్రమే కాదని, మైనారిటీలపై జరుగుతున్న అన్యాయాలకు పరోక్షంగా మద్దతిచ్చినట్లేనని విమర్శించారు. దేశవ్యాప్తంగా క్రైస్తవ మైనారిటీలపై దాడులు, ద్వేష ప్రచారం, తప్పుడు కేసులు, తమ స్వేచ్ఛ ఉల్లంఘనలు పెరుగుతున్న తరుణంలో నేషనల్ మైనారిటీస్ కమిషనర్ నిర్వాహకంగా మారడం అత్యధిక ప్రమాదకరమని ఆయన అన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మైనారిటీల హక్కులను కాపాడాలని కమిషనర్ చైర్మన్ లేకుండా ఉండడం తీవ్రమైన ఆందోళన అంశాన్ని పేర్కొన్నారు. ఈసారి చైర్మన్ పదవి క్రైస్తవ మైనారిటీకి ఇవ్వకపోతే అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని ఉల్లంఘించినట్లేనని, మైనారిటీలపై విశ్వాస పరిగణిస్తామని జాన్ మాస్క్ స్పష్టం చేశారు. ఇది రాజకీయ డిమాండ్ కాదని, రాజ్యాంగం కల్పించిన హక్కుల కోసం జరుగుతున్న పోరాటమని ఆయన అన్నారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి నేషనల్ మైనారిటీ కమిషనర్ చైర్మన్ పదవికి క్రైస్తవ మైనారిటీకి కేటాయించి నియామక ప్రక్రియను పూర్తి చేయాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఈ అంశాన్ని దేశవ్యాప్తంగా ప్రజా ఉద్యమంగా, న్యాయపరమైన పోరాటం, అలాగే పార్లమెంట్లోనూ తీవ్రంగా తీవ్రంగా లేవనెత్తుతామని హెచ్చరించారు. ఇటీవల నేషనల్ క్రిస్టియన్ బోర్డు ప్రతినిధులు కేంద్ర మైనారిటీ వ్యవహారాలు శాఖ మంత్రి కిరణ్ రిజిజును కలిసి డిమాండ్లను ప్రత్యక్షంగా వివరించడంతో పాటు లిఖితపూర్వకంగా కూడా సమర్పించినట్లు తెలుస్తుంది.